వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో పదిహేనో శ్లోకం చెప్పుకుందాం. యమ కుబేర దిగపాల జగాతై కవి కోవిదసై సతై హహాతై. యముడు, కుబేరుడు, ఇంద్రుడు వీళ్ళందరూ కూడా రావణాసురుడు అంటే చాలా భయం అన్నమాట. గాలి బాగా ఓ పీల్చ రాదు, ఎందుకు రావణాసురుడు అంటే భయం. నీళ్ళు ఎక్కువ పొంగవు. అంటే అన్నిటినీ కూడా ఆయన యొక్క ఆధ్వర్యంలో తెచ్చేసుకున్నాడు ఆయన. ఆయన మహాశివభక్తుడు, మహా ఉపాసకుడు. యమ కుబేర దిగపాల జగాతై కవికో విదసై సతైహాతై. ఒక్కసారిగా anjaneyaswamy లంకను ధ్వంసం చేసంగానే వీళ్ళందరూ ఎంతో ఆనందించేశారనమాట. వీళ్ళందరూ కూడాను ఒకానొక రోజునంట సడన్గాను రావణాసురుడు అష్టదిగ్గజాలను కలుసుకున్నాయంట. సడన్గా రావణాసురుడు వచ్చారంట. రాగానే అన్ని హడిలిపోయినాయి అంట, ఎక్కడికక్కడ వెళ్ళిపోదాం అనేసి. అప్పుడు యమధర్మరాజు ఉన్నారంట. ఈ దక్షిణ దిశకి అధిపతి యమధర్మరాజు గారు ఎటెళ్ళాలో తెలియక అక్కడ కాకి ఉంటే కాకిని అడిగాడంట, నేను నీలో ప్రవేశిస్తాను, నువ్వు కొంచెం నన్ను అలా తీసుకెళ్ళు అనేసి. సరే అని చెప్పి కాకిలో ప్రవేశిస్తే కాకి అలా తీసుకెళ్ళిన యమ యమధర్మరాజు గారిని. అప్పటి నుంచి కాకికి ఒక వరం ఇచ్చారంట. ఎవరైతే ఎప్పుడు కూడా కాకి తినేసింది, కాకి కొట్టేసింది అంటారు కదా, ఎవరైతే చనిపోతారో దక్షిణ దిశగా ఏముంటుందండి, ఊరు దక్షిణ దిశగా శ్మశానం ఉంటుంది. కాబట్టి ఎవరైతే చచ్చిపోతారో నాకు పిండం ప్రదానం చేస్తారు కదా, అప్పుడు కాకే రావాలి అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ వరం నీకు ఇస్తున్నానని కాకి అప్పుడు ఆ వరం ఇచ్చారంటండి. ఆ విధంగా ఇది ఉత్తరాఖండ్లో ఉంటుంది ఇది. సరే, మనం యమ కుబేర దిగ పాలజగాతై కవికో విదసై సతై హాతై. కవిలు అందరూ కూడా ఎంతో ఆనందించేశారంట. ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా శని భగవాన్ కానివ్వండి, యముడు కానివ్వండి, కుబేరుడు అందరూ కూడా ఎంతో ఆనందించేశారనమాట. ఒక్కసారి లంక మొత్తం దహనం అయిపోగానే వాళ్ళందరికీ కూడా ఎంతో స్వేచ్ఛ వచ్చిందనమాట చక్కగాను. సో యమ కుబేర దిగపాల జగాతై కవికో విదసై సతైహ హాతై. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.